20 years of excellence. Sun International Institute of Tourism and Management.
And ఇంకోటి, మీరు హైట్ పరంగా వెయిట్ పరంగా అన్నీ చూసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఇది ఉంటుంది మీ దగ్గర. బట్ మీలాంటి వాళ్ళని వదిలిపెట్టి మన వాళ్ళు బాలీవుడ్కి వెళ్ళిపోయి ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళకి డైలాగులు రాక కష్టపడుతున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీలాంటి మంచి వాళ్ళని ఎందుకు వాడుకోవట్లేదు పరిశ్రమలో?
సార్ ఎవడిష్టం వాడిది sir. See, this is a freelance business. అంటే దీనికి రూల్స్ ఏమి లేవు,
అదే రూల్స్ ఏం లేవు, ఎవరిష్టం.
రూల్స్ లేవు. ఇప్పుడు ఇదే క్వశ్చన్ నేను ఒకడిని అడిగాను సార్, మీరు అడిగిన క్వశ్చన్ నేను ఒకడిని అడిగాను. ఏమడిగానంటే, విక్టరీ అనే ఒక సినిమాకి, విక్టరీ అనే ఒక సినిమా తెలుగులో తీశారు, నితిన్ హీరో, అది RR movie makers.
అయ్యా నితిన్. అవును.
నేను ఎక్కడో రామనాయుడు స్టూడియో ఎడిటింగ్లో ఉంటే ఆయన ఎవరో సురేష్ రెడ్డి అని ఒక ఆయన వచ్చారు. వచ్చి, సార్ ఇప్పుడు వేషానికి డేట్లు కావాలి సార్, లేదా నాకు జుట్టు లేదు, నేను ఇప్పుడే అనసూయ నుంచి బయటకు వచ్చాను, జుట్టు ఇంకా పెరుగుతాను, పర్లేదు సార్ ఇలాగే ఉన్నా, ఓకే చేస్తాను. ఏంటి వేషం ఏంటంటే, మీరు ఒక లాయర్ సార్, మీకు సెపరేట్ ట్రాక్ ఉంటుంది, ఒక 10 days కావాలండి అన్నాడు. ఓకే చేద్దాం బ్రదర్, రెమ్యూనరేషన్ ఏంటి సార్ అన్నాడు. అంటే సార్ ఇది కొంచెం అన్నాడు. సరే ఓకే అలాగే కన్సిడర్ చేద్దామా, what ever is remuneration. నాకు ఫస్ట్ ఈ సినిమాలో నా కో ఆర్టిస్టులు ఎవరో చెప్పండి అన్నాను. అశుతోష్ రాణా అని ఒక క్యారెక్టర్ ఉన్నాడు, హిందీ అతను.
యా యా
ఓకే, ఆయనకి ఎంత ఇస్తున్నారు రెమ్యూనరేషన్? ఆయన ఎన్ని రోజులు చేస్తాడు, ఎంత ఇస్తున్నారు రెమ్యూనరేషన్? ఇది ఈ రేషియోలో ఇస్తున్నాం సార్, ఎంత ఇస్తున్నాం సార్? టోటల్గా ఆయనకి ఇచ్చే దాని మీద 1 లక్ష రూపాయలు నాకు ఎక్కువే ఉన్నాను. ఇప్పుడు ఆయన మెయిన్ విలను, మీరు క్యారెక్టర్ ఆర్టిస్టు, మరి ఎందుకు సార్ అన్నాడు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకు తెలుగు వచ్చు, అశుతోష్ రాణాకు తెలుగు రాదు.
యా
రెండు, నా భుజాల దగ్గరికి వస్తాడు అతను, నా అంత హైట్ లేడు. మూడు, నా ఇంట్లో నేను ఉంటాను, బిజినెస్ క్లాస్లో ఢిల్లీ నుంచో బాంబే నుంచో నేను రాను ఇక్కడికి, నా మేకప్ మ్యాన్ రారు, నాకు అసలు మేకప్ మ్యాన్ లేడు, నాకు అసిస్టెంట్ లేడు, నా కారు నేను వేసుకొస్తాను, నాకు డ్రైవర్ భత్తా ఇవ్వక్కర్లేదు మీరు.
ఎస్
వీటన్నిటికంటే మెయిన్ ఆంధ్రప్రదేశ్లో అతనికంటే ఒక 100 times image నాదే ఎక్కువ.
మరి నాకంటే అతనికి ఎక్కువ డబ్బులు ఎందుకు ఇస్తున్నారని అడిగాను.
Sir
See, I didn't understand that.
అంతే కదా,
ఇప్పుడు అతను ఎవరో ఎవరికి తెలియదు, అతనికి ఎక్కువ డబ్బులు ఇచ్చి సినిమాలు పెట్టుకుంటున్నారు, నేను ఎవరో అందరికీ తెలుసు, బెటర్ ఇమేజ్ ఉంది నాకు, బట్ నాకు తక్కువ డబ్బులకి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని అడిగాను.
అదే అంటున్నాను. అదే ఎందుకు
అతని దగ్గర ఆన్సర్ లేదు. సార్ మీరు కూడా ఏంటి సార్, నేను కూడా కదా, నేనే అడుగుతున్నాను. So if you pay me this much I will act in your movie. తర్వాత వాళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి, వీళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి, ఆ డైరెక్టర్ వచ్చి రిక్వెస్ట్ చేసి, లేదు సార్ అలాగా సార్ ఇది ఒకసారి సరే పోవే, నేను అడగాలనుకున్నది అడిగేశాను, డబ్బులు ఇస్తావు ఇవ్వో తర్వాత విషయం అని చెప్పేసి సరేగా యాక్ట్ చేస్తావు సినిమా. బట్ ఇవాళకి నేను అదే అడుగుతాను ఎవరినైనా సరే, when there is a more qualified local actor, why do you want to get a non qualified actor from another language?
కరెక్టే
ఏంటి సార్
కరెక్టే సార్, అదే అడుగుతున్నాను. దాని మీద మనం నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం సార్ మిమ్మల్ని ఈ మాట అడిగినందుకు. అదే ఒపీనియన్ మీద ఇంకా ఏంటి లోపల ఉన్నది ఏంటని నేను.
లోపల ఉన్నది కదా sir, I'm very honest, I'm very open. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగపతి బాబు గారు ఉన్నాడు, లెజెండ్ సినిమాలో ఆయన టెరిఫిక్ Performance చేశాడు, ఏది విలన్గా.
Yes yes sir. అవును
ఏంటి తెలుగుడు ఇమేజ్ ఆంధ్రప్రదేశ్లో జగపతి బాబు అంటే తెలియనాడు ఎవరు లేడు.
అవును అవును,
మరి అయినా సరే జగపతి బాబుని కాదనుకుని చెప్పి బయట నుంచి తీసుకొచ్చి విలన్స్ని మలయాళం నుంచి తమిళ నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు కదా, ఎందుకు?
అదే అన్న.
జగపతి బాబు గారు ఇన్కాంపిటెంట్ కాదు కదా, మంచి ఆర్టిస్ట్ అయినా, వెరీ గుడ్ యాక్టర్. సో అలా there are some inequalities and disparities in the Telugu film industry, but this cannot be corrected by anyone. ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. It could be the director, it could be the producer, but common సెన్స్తో ఆలోచిస్తే ఎస్ మనం చేసే తప్పు,
తప్పే. ఎస్,
బట్ తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నామంటే we deserve it, అంతే కదా.
అంతే అంతే.
సో it's
మీరు ఎప్పుడన్నా మీ తోటి ప్రొడ్యూసర్స్ తోటి, ఎవరైనా పెద్ద ప్రొడ్యూసర్తో డిస్కస్ చేస్తుంటారు ఈ మ్యాటర్ ఇలాంటివి ఏంది?
నన్ను ఎవరన్నా అడిగితే, నా ఒపీనియన్ అడిగితే చెప్తాను, బట్ నేను అసలు యాక్చువల్గా ఇండస్ట్రీలో ఇంటరాక్ట్ అయ్యేదే తక్కువ. I'm an introvert, I don't
Yes yes.
public ప్లేసులకి ఎక్కువ వెళ్ళను, I don't go to functions. నేను ఇంటరాక్ట్ అయ్యేది ఏదో ఇద్దరు ముగ్గురితో బ్యాక్ మ్యాక్సిమం అంతే. సో నాతో పెద్ద ఎవరు అడగలేదు.
అండ్ డైరెక్టర్ ఒక యాక్టర్గా మారిన ప్రాసెస్లో కొంచెం కమర్షియల్ డైరెక్టర్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే ఒక డైరెక్టర్ యాక్టర్ అయినప్పుడు నేను తీసుకోవడం అవసరమా, మన సెట్ మన ప్రాజెక్ట్లో తీసుకోవడం అవసరమా అని కొన్ని ఫీలింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి పెద్ద కమర్షియల్ డైరెక్టర్స్ కావచ్చు, ఈయన టెక్నికల్లీ Strong.
Maybe possible.
పాసిబుల్.
అలాంటివి ఫేస్ చేశారు ఎప్పుడన్నా మీరు అలాంటివి?
పాసిబుల్. నాకు ఈ పెద్ద కమర్షియల్ డైరెక్టర్లు ఎవరో ఫోన్ చేసి నాకు వేషాలు ఇవ్వటం,
యా, అందుకే అంటున్నాను. అంటే వాళ్ళ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారా ఎలా, ఏంటి అక్కడ తేడా?
వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు బాస్. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే నాకు ఎవరో ఫోన్ చేసి వేషాలు ఇవ్వలేదు. నాకు వచ్చిన వేషాలు అయ్యో నేను చూస్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని వేస్తాను. చాలామంది కొత్త డైరెక్టర్లు వస్తారు నా దగ్గర వేషాలకి, మరి ఎందుకు వస్తారో నాకు తెలియదు కానీ but yeah, I try to oblige them. ఆ కొత్త డైరెక్టర్లు అందరూ వచ్చేవాళ్ళు ఏంటి, చాలా తక్కువ బడ్జెట్లు, సరే డబ్బులు అని తెచ్చుకోవాలి, no problem, I do those films.
కదా, అదే
But ఈ పెద్ద డైరెక్టర్లు నాకెందుకు సినిమాలు ఎవరో నాకు కరెక్ట్గా ఐడియా లేదు బాస్. నేను కూడా ఎక్కువ ఆలోచించలేదు దాని గురించి, ఎందుకంటే నాకు ఆలోచించేంత టైం కూడా లేదు. Because నేను నా పనులు నా ప్రాజెక్ట్స్తో నేను బిజీగా ఉంటాను కాబట్టి.
అదే అదే. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించారా మీరు? అంటే ఇది ఉండొచ్చేమో బహుశా అన్నది అనుకుంటారా ఎప్పుడన్నా?
Maybe, I don't know, I don't think so. ఎందుకంటే లైక్ ఇందాక మీకు చెప్పినట్టు ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది బాస్. ఇప్పుడు నన్ను ఎందుకు కాస్ట్ చేయట్లేదు ఆ సినిమాలో అంటే నేను ఆన్సర్ చెప్పలేను. బట్ నన్ను ఎందుకు కాస్ట్ చేశారు ఆ సినిమాలో అంటే దానికి ఆన్సర్ చెప్పగలను, ఈ వేషాన్ని నేను కావాలన్నా.
యా.
But it's all part of the game. I don't really, it doesn't bother me.
And ఇంకోటి, మీలాంటి టెక్నికల్లీ స్ట్రాంగ్ డైరెక్టర్స్ అందరూ ఒక రకమైన యాటిట్యూడ్లో ఉంటారు, ఒక రకమైన క్యారెక్టర్లో ఉంటారు. లైక్ వర్మ, రామ్ గోపాల్ వర్మ గారు, పెద్దవంశీ గారు, తేజ గారు, మీరు అంటే ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటారు. అంటే అది అంటే నా ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకుని ఉంటారు. అది ఒక డిఫరెంట్గా కనబడతారు ఈ పీపుల్. ఏంటి why so?
అంటే మనిషిగానా?
మనిషి కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ అంటే వాళ్ళ ఇంటరాక్షన్ తేడా ఉంటుంది కొంచెం. ఇంటరాక్షన్ వల్ల అంటే అది
I don't know what you're talking, but
అంటే సంథింగ్ డిఫరెంట్ హట్కే అంటారు కదా.
no, I can only talk about myself. అంటే వాళ్ళు ఎలాగో ఏంటో నేను చెప్పలేను.
యా.
I don't take myself very seriously boss.
Okay.
నేను I just treat film making as a job. ఒక సాఫ్ట్వేర్ వాడు జాబ్కి ఎలా వెళ్తాడు, లేకపోతే ఇంకో బిజినెస్ ఎలా job, I treat this as a job. It is a job which I have to do to my perfection for my personal satisfaction and to the people who finance my films or fund my films.
Okay.
I'm responsible to them. ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మి నా సినిమాలో డబ్బులు పెడుతున్నారు కాబట్టి వాళ్ళ డబ్బులకు వాళ్ళు వచ్చేయాలి అనే తాపత్రయంతోనే పనిచేస్తాను ఇప్పుడు. రెండోది, this fame, glamour, stardom, I just don't take it seriously at all.
Don't enjoy.
No, I don't enjoy కాదు, I don't take it seriously.
Just.